Praise the lord. ఈరోజు దేవుని వాగ్దానము ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము మొదటి వచనము. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి, ఇది ధర్మమే. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. అవునండి, మన ధర్మాన్ని, దేవుడిచ్చిన ధర్మాన్ని మనం నిర్వర్తి నిర్వర్తించాలి. తల్లిదండ్రులకు విధేయులై ఉండాలి. పిల్లలారా అని దేవుని వాక్యం సెలవిస్తుంది. పిల్లలారా అంటే అందరికీ దేవుడు చెప్తున్నాడు, మనుషులందరికీ దేవుడు చెప్తున్నాడు ఈ వాక్యం ద్వారాగా. పిల్లలారా, ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండుడి. విధేయత కలిగి వినయం కలిగి నడుచుకోవాలండి. తను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును, తను తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడునని దేవుని వాక్యం సెలవిచ్చిన రీతిగా తగ్గింపు స్వభావము, వినయ విధేయతలు ప్రతి ఒక్కళ్ళకి ఉండాలి. అలా ఉన్నప్పుడు దేవుడు సంతోషిస్తాడు. మరి మనల్ని పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రులకు మనం విధేయులై ఉండాలి. వాళ్ళని మనం గౌరవించాలి, వాళ్ళ మాటకు విలువివ్వాలి. నీకు మేలు కలిగినట్లుగా నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము అని రెండవ వచనంలో రాయబడింది. కాబట్టి మేలు, దేవుని మేలులు మనం పొందుకోవాలంటే, దేవుని ఆశీర్వాదాలు పొందుకోవాలంటే తల్లిదండ్రులను సన్మానించేవారుగా ఉండాలి. సన్మానించడం అంటే దండలు వేయడమో శాలువాలు కప్పడమో కాదు, కానీ బిడ్డలుగా మన క్రియలతో వాళ్ళని సన్మానించే వారంగా ఉండాలి. వాళ్ళని బాగా చూసుకోవాలి. వాళ్ళ వృద్ధ వాళ్ళు వృద్ధాప్యంలో ఉన్నప్పుడు వాళ్ళకు కావలసిన అవసరతలను మనం చూసుకోవాలి. ఆ విధంగా మనం నడుచుకోవాలి. తల్లిదండ్రులు చెప్పిన మాట ఈరోజు యవ్వన బిడ్డలు చాలామంది వినడం లేదు. తల్లిదండ్రులు చెప్పినట్లుగా వినాలి, విధేయత చూపించాలి, శ్రద్ధగా వాళ్ళ మాట మనం వినాలి. విన్నప్పుడు ప్రతి తల్లిదండ్రులు వాళ్ళ బిడ్డలు బాగుండాలనే కోరుకుంటారు. వాళ్ళ బిడ్డల మేలు కొరకే వాళ్ళు చూస్తూ ఉంటారు. వాళ్ళు మంచి ప్రయోజకులు కావాలని అనుకుంటారు. కాబట్టి ప్రతి తల్లిదండ్రులు తన బిడ్డల మేలు కొరకే వాళ్ళు ఏది చెప్పినా వాళ్ళు వాళ్ళు మేలు కొరకే చెప్తారు. కాబట్టి తల్లిదండ్రుల మాట విని తల్లిదండ్రులకు విధేయత చూపించి నడుచుకోవాలి. దేవుని మాట, దేవునికి విధేయత చూపించే ప్రతి ఒక్కళ్ళు దేవుని మాట వింటారు. ఈ రోజున మీరు తల్లిదండ్రుల మాట వింటున్నారా? తల్లిదండ్రులకు విధేయులై ఉంటున్నారా? మీరు ఒకవేళ తల్లిదండ్రులకు విధేయులై లేకపోతే మీరు దేవుని మాట వింటలేదనే అర్థం, దేవుణ్ణి ప్రేమించడం లేదనే అర్థం. కాబట్టి నీలో ఇటువంటి లోపాలు ఏమున్నా వాటిని విడిచిపెట్టండి.
దేవుని మాట వినండి. దేవుడిచ్చి గొప్ప బహుమానాలు, దేవుని మేలులు పొందుకోండి. ఈ వాగ్దానం విన్న ప్రతి ఒక్క బిడ్డని దేవుడు బలపరిచి, దీవించి, ఆశీర్వదించి నడిపించునుగాక. Amen. God bless you.